ఖాట్ అంటే మంచం. బిస్తర్ అంటే పరుపు. తకియా అంటే దిండు. చాదర్ అంటే దుప్పటి. నీంద్ అంటే నిద్ర. సోనా అంటే నిద్రపోవడం. సులానా అంటే నిద్రపుచ్చడం. సోజావో అంటే నిద్రపో. ఆవో అంటే రండి. అందర్ ఆవో అంటే లోపలికి రండి. జావో అంటే వెళ్ళండి. బాహర్ జావో అంటే బయటకు వెళ్ళండి. సోమ్వార్ అంటే సోమవారం. మంగళవార్ అంటే మంగళవారం. బుధవార్ అంటే బుధవారం. గురువార్ అంటే గురువారం. శుక్రవార్ అంటే శుక్రవారం. శనివార్ అంటే శనివారం. రవివార్ అంటే ఆదివారం. సప్తాహ్ అంటే వారం. కల్ అంటే నిన్న. ఆజ్ అంటే ఈరోజు. అభీ అంటే ఇప్పుడు. కల్ అంటే రేపు. హిందీలో నిన్న అంటే కల్ అనే పిలుస్తారు. రేపు అంటే కూడా కల్ అనే పిలుస్తారు. దీనికి ఉదాహరణ కల్ సోమవార్ థా అంటే నిన్న సోమవారము. కల్ సోమవార్ హై అంటే రేపు సోమవారము. కల్ మేరా జన్మదిన్ థా అంటే నిన్న నా పుట్టినరోజు. కల్ మేరా జన్మదిన్ హై అంటే రేపు నా పుట్టినరోజు. మీరు మొదట్లో కల్ అని రాసి చివర్లో థా అని రాస్తే మీరు నిన్నటి గురించి మాట్లాడుతున్నట్టు. అదే మీరు మొదట్లో కల్ అని రాసి చివర్లో హై అని రాస్తే రేపటి గురించి మాట్లాడుతున్నట్టు.
రాజ్నీతి అంటే రాజకీయాలు. నేత అంటే నాయకుడు. చునావ్ అంటే ఎన్నికలు. విధాయక్ అంటే శాసనసభ్యుడు లేదా ఎమ్మెల్యే. హస్నా అంటే నవ్వడం. హసానా అంటే నవ్వించడం. రోనా అంటే ఏడవటం. రులానా అంటే ఏడిపించటం. సమందర్ అంటే సముద్రం. నది అంటే నది. తైర్నా అంటే ఈత కొట్టడం. డూబునా అంటే మునగడం. మదద్ అంటే సహాయం. మదద్ మాంగ్నా అంటే సహాయం అడగడం. మదద్ కర్నా అంటే సహాయం చేయడం. మదద్ లేనా అంటే సహాయం తీసుకోవడం. దర్ద్ అంటే నొప్పి. సిర్ దర్ద్ అంటే తలనొప్పి. పేట్ దర్ద్ అంటే కడుపు నొప్పి. దాంత్ దర్ద్ అంటే పంటి నొప్పి. కాన్ దర్ద్ అంటే చెవి నొప్పి. సోనా అంటే బంగారం. చాందీ అంటే వెండి. హీరా అంటే వజ్రం. మోతీ అంటే ముత్యం. మాంగ్ టీకా అంటే పాపిడి బిళ్ళ. ఝుమ్కే అంటే కమ్మలు. హార్ అంటే హారము. చూఢీ అంటే గాజులు. అంగూఠీ అంటే ఉంగరం. కమర్బంద్ అంటే వడ్డాణం. అంధేరా అంటే చీకటి. ఉజాలా అంటే వెలుతురు. భూత్ అంటే దెయ్యం. చుడైల్ అంటే పిశాచి. డర్ అంటే భయము. హిమ్మత్ అంటే ధైర్యము. కాయర్ అంటే పిరికివాడు. బహాదుర్ అంటే ధైర్యవంతుడు.